సత్యసాయి గ్రామంలో నిర్వహించిన Sai Symphony Orchestra కార్యక్రమాన్ని మ్యూజిక్ మాస్ట్రో AR Rahman సందర్శించారు. ఇందులో గ్రామీణ, పేద నేపథ్యాల నుంచి వచ్చిన 170 మందికి పైగా విద్యార్థులు ఉన్నారు. ఇది భారతదేశంలోనే అతిపెద్ద స్వదేశీ ఆర్కెస్ట్రా. రెహమాన్ సత్యసాయి గ్రామాన్ని సందర్శించిన సందర్భంగా విద్యార్థులు ప్రత్యేక ప్రదర్శనను నిర్వహించారు. మ్యూజిక్ మాస్ట్రో, గ్రామీ, ఆస్కార్ విజేత AR Rahman సత్యసాయి గ్రామాన్ని సందర్శించారు. global humanitarian, ఆధ్యాత్మికవేత్త మధుసూదన్ సాయి నేతృత్వంలోని One World One Family Mission వివిధ మానవతా కార్యక్రమాలను పర్యవేక్షించారు. మధుసూదన్ సాయి మార్గదర్శకత్వంలో 2014లో Sai Symphony Orchestra ప్రారంభమైంది. ఇందులో గ్రామీణ, పేద నేపథ్యాల నుంచి వచ్చిన 170 మందికి పైగా విద్యార్థులు ఉన్నారు. ఇది భారతదేశంలోనే అతిపెద్ద స్వదేశీ ఆర్కెస్ట్రా. రెహమాన్ సత్యసాయి గ్రామాన్ని సందర్శించిన సందర్భంగా విద్యార్థులు ప్రత్యేక ప్రదర్శనను నిర్వహించారు. Mission Impossible, Pirates of Caribbean సహా ప్రపంచ ప్రఖ్యాతి చెందిన గీతాలను ప్రదర్శించారు. గ్రీకు, అమెరికన్ మల్టీ ఇన్స్ట్రుమెంటలిస్ట్ అయిన మిస్టర్ డిమిట్రిస్ లాంబ్రియానోస్ ఆధ్వర్యంలో గురుకులం విద్యార్థులు శిక్షణ పొందారు. సాయి సింఫనీ ఆర్కెస్ట్రాను వీక్షించిన రెహమాన్ తాను చూసిన అత్యద్భుతమైన ప్రదర్శనల్లో ఇదొకటి అంటూ వారిపై ప్రశంసల జల్లు కురిపించారు. భవిష్యత్తులో దేశంలోనే అత్యుత్తమ సింఫనీగా గుర్తింపు పొందడానికి అన్ని అవకాశాలు ఈ విద్యార్థులకు ఉన్నాయని వ్యాఖ్యానించారు. అత్యంత అరుదైన, విలువైన వాద్య పరికరాలను అందించి వారిలో నైపుణ్యాలను ప్రదర్శించేందుకు వీలు కల్పించిన One World One Family Mission ప్రశంసించారు. Sai Symphony ప్రదర్శన అనంతరం మాట్లాడిన శ్రీ మధుసూదన్ సాయి, రెహమాన్ తన ఫౌండేషన్ ద్వారా పేద వర్గాలకు సంగీతాన్ని అందించి ప్రోత్సహిస్తున్నారని, అలాగే One World One Family Mission కోసం థీమ్ సాంగ్ను కంపోజ్ చేస్తున్నారని చెప్పారు. అంతేకాదు, Shri Madhusudan Sai Institute of Medical Sciences and Research ఆధ్వర్యంలో నడుస్తున్న ఆస్పత్రుల్లో రోగులకు స్వాంతన కలిగించేందుకు హీలింగ్ మ్యూజిక్ను కూడా కంపోజ్ చేస్తానని చెప్పినట్లు తెలిపారు. మరిన్ని సినిమా కథనాల కోసం క్లిక్ చేయండి.